Hey guys, welcome back to our channel MadhuShravan. So ఈరోజు అయితే బెస్ట్ డైట్ లంచ్ రెసిపీ అనమాట. ఇది బ్రౌన్ రైస్తోని కిచిడి అయితే చేయబోతున్నాను. హెల్తీ అండ్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే బ్రౌన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇది వాష్ చేసుకుని 30 మినిట్స్ నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. సో బ్రౌన్ రైస్లో విటమిన్ బి అండ్ మెగ్నీషియం ఉంటుంది కాబట్టి హార్మోన్ బ్యాలెన్స్కి చాలా యూజ్ అవుతుంది.
ఉంది.
నేనైతే ఇక్కడ చాలా తక్కువ కప్లోనే తీసుకున్నాను, ఎందుకంటే వన్ మెంబర్కే చేయబోతున్నాను కాబట్టి. ఇక్కడ బ్రౌన్ రైస్ ప్లేస్లో వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు, బట్ వెయిట్ లాస్కి అయితే బ్రౌన్ రైస్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ కంట్రోల్ చేస్తుంది, ఎక్కువ ఆకలి కూడా ఉండదన్నమాట.
నెక్స్ట్
నెక్స్ట్ నేను పెసరపప్పు కూడా తీసుకున్నాను. బ్రౌన్ రైస్ కంటే కొంచెం తక్కువ క్వాంటిటీ. ఇది కూడా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ బ్రౌన్ రైస్ కిచిడీలోకి ఇలా పప్పులు యాడ్ చేయడం వల్ల ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే నేను మైసూర్ పప్పు తీసుకుంటున్నాను. దీన్ని సిరిశనగ పప్పు అంటారు, ఎర్రపప్పు అని కూడా అంటారు, ఒక్కో దగ్గర ఒక్కోలా అంటారు. సో ఇలా వాష్ చేసి ఇవి కూడా 30 మినిట్స్ నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి.
ఈలోపు
మనం వెజ్జీస్ అయితే కట్ చేసుకోవాలి. ఈ కిచిడిలోకి మనం ఏమేం వేసుకుంటామో అన్నీ రెడీ పెట్టుకోవాలి. సో కొంచెం పాలకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి కొంచెం క్యారెట్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ కలర్ డామినేట్ చేస్తుందని నేను అవాయిడ్ చేశాను. ఇక్కడ కరివేపాకు, పుదీనా, బీన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇలా
మనకు నచ్చిన కొన్ని వెజ్జీస్ అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. టమాటో, మిర్చి, బీన్స్, క్యారెట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఆలు కూడా వేసుకోవచ్చు.
ఇలా
పాలకూర ప్లేస్లో మనకి ఇష్టమైన ఏదైనా ఆకుకూర వేసుకోవచ్చు. మునగాకు, ఇంకా మనకు కావాల్సినవి ఏమన్నా వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇలా కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం అలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి మిర్చి అండ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం అలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే కొంచెం పాలకూర వేసి కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలకూరను వేసుకొని 1 మినిట్ అలాగే కలుపుతూ ఉండాలి.
ఇలా పాలకూర 1 మినిట్ అలా ఫ్రై అయ్యాక మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి బీన్స్ అండ్ క్యారెట్ కూడా యాడ్ చేసుకొని అలా 1 మినిట్ పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా వీటిని కూడా కొంచెం అలా ఫ్రై చేశాక నెక్స్ట్ ఇందులోకి టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా టమాటాను యాడ్ చేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, చాలా సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ టైంలో గ్రీన్ బఠానీ అండ్ స్వీట్ కార్న్ కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ వెజ్జీస్ అన్నీ అలా మగ్గుతున్నప్పుడు అప్పుడు ఇందులోకి కరివేపాకు అండ్ పుదీనా కూడా వేసి 1 మినిట్ అలా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఎర్రపప్పు అండ్ పెసరపప్పు ఆ మిశ్రమం అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ముందు నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. ఈ పప్పులను కూడా అందులోకి యాడ్ చేశాక అలా 2 మినిట్స్ పాటు వాటిని ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బ్రౌన్ రైస్ ఉంటుంది కదా, అది కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. బ్రౌన్ రైస్ అందులోకి యాడ్ చేశాక ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ వాటిని మొత్తం కలిపేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది మొత్తం మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ గ్లాస్తో 2 గ్లాస్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ అయితే మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 table spoon of salt అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయడం మర్చిపోయాను. ఇవి అన్నీ కలిసేలా మిక్స్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి.
సో ఇలా 2 విజిల్స్ అయితే వచ్చాక మన బ్రౌన్ రైస్ కిచిడి అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే మంచి డైట్ లంచ్ రెసిపీ అనమాట. హెల్దీ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది.